హలో అందరికీ, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ వచ్చేసరికి mutton biriyani. మీ ఇంట్లో సండే స్పెషల్ ఏంటి అయితే కామెంట్ చేయండి. ఒక్కసారి ఈ స్టైల్లో mutton biriyani ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా, టేస్టీగా, సూపర్ టేస్టీగా, టైం సేవింగ్ అండ్ ఎవరు అయినా కానీ ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. వంట రాని వాళ్ళైనా కానీ బ్యాచిలర్స్ అయినా కానీ ఈజీగా చేసే రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఈ mutton biriyani రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and please subscribe to my YouTube channel. ఇక్కడ నేను one K G biryani cut mutton అయితే తీసుకున్నాను. ఈ పీసెస్ని నేను బాగా వాష్ చేసి బౌల్లో వేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ మెయిన్ బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసరికి ఇక్కడ షాజీరా వన్ టేబుల్ స్పూన్, పది నుంచి పదిహేను నల్ల మిరియాలు, మూడు బిర్యానీ ఆకులు, ఆరు లవంగాలు, మూడు మరాఠీ మొగ్గలు, కొంచెం జాపత్రి, టూ స్టార్ అనమ్స్, ఏడు ఇలాచీలు, ఇంకా నాలుగు ఇంచుల దాల్చిన చెక్క, కొంచెం జాజికాయ. ఇది ఖచ్చితంగా వేయండి, అప్పుడే మటన్ ఫ్లేవర్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి టూ టేబుల్ స్పూన్ల కారం, వన్ టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాల powder, one tablespoon garam masala powder, one tablespoon kasuri methi. ఇప్పుడు ఈ Muttonyakni biryani కోసం ముందుగా మటన్ వాష్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో కొంచెం సాల్ట్ అండ్ పసుపు వేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఈ మటన్ అయితే బాగా కుక్ చేసి పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ నేను బిర్యానీ మసాలా కోసం ఇక్కడ నేను ఒక మిక్సీ బౌల్ తీసుకొని ముందుగా చూపించుకున్నటువంటి బిర్యానీ స్పైసెస్ని వేస్తున్నాను. మరాఠీ మొగ్గ, జాజికాయ, జాపత్రి, లవంగాలు, చెక్క అన్నీ వేసి ఇక్కడ నేను లవంగాలు, యాలకులు వేసి ఇక్కడ నేనైతే ఈ వేసిన ఈ బిర్యానీ ఐటమ్స్ అన్నిటిని నేను ఇక్కడ మిక్సీ పట్టేసుకుంటున్నాను వీడియోలో చూపించినట్టుగా. ఈ ఐటమ్స్ అన్నీ మిక్సీ పట్టేసిన తర్వాత ఇందులోనే నేను ఇక్కడ వచ్చేసరికి త్రీ పచ్చిమిర్చి వరకు, మూడు పచ్చిమిర్చి వరకు ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. దీన్ని కూడా ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. ఒక చిన్న టిప్, ఎప్పుడైనా మీరు బిర్యానీ వండేటప్పుడు ఇలా గిన్నె అనేది వెడల్పుగా ఉండాలి, అప్పుడే మీకు రైస్ అనేది పొడి పొడిగా పువ్వులాగా విచ్చుకుంటుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బిర్యానీ గిన్నె పెట్టి ఇందులో ముప్పావు కప్పు వరకు నూనెనైతే యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ షాజీరా, పది నుంచి పదిహేను నల్ల మిరియాలు, మూడు బిర్యానీ ఆకులు అండ్ కొంచెం రాతి పువ్వు యాడ్ చేసిన బిర్యానీ స్పైసెస్ని మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ముందుగా కట్ చేసి పెట్టుకున్న మూడు ఆనియన్స్ని నేను ఇక్కడ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇవి ఫ్రై అయ్యేంత వరకు రైస్ని అయితే బాయిల్ అయితే చేసుకుందాం.
దానికోసం ఒక బౌల్ తీసుకొని వాటర్ పోసి అందులో కొంచెం లెమన్ అండ్ ఆయిల్ వేసి సాల్ట్ వేసి ఆ వాటర్ని అయితే మరగనించుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో మూడు టేబుల్ స్పూన్ల వరకు నేను ఇక్కడ జింజర్ గార్లిక్ పేస్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన జింజర్ గార్లిక్ పేస్ట్ మంచి అరోమా వచ్చేంత వరకు ఇక్కడైతే నేను ఫ్రై చేసుకుంటున్నాను. మూడు టమోటాలని ఇక్కడ నేను ముందుగానే ప్యూరీ చేసి పెట్టుకున్నాను, దాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన టమోటా ప్యూరీని ఆయిల్లో బాగా కుక్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి లో ఫ్లేమ్లో పెట్టి ఇక్కడ కర్డ్ని అయితే వన్ కప్ కర్డ్ని అయితే ఇక్కడ నేను యాడ్ చేశాను. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ కర్డ్ని కూడా బాగా మిక్స్ చేయాలి. Next one teaspoon turmeric powder, two tablespoon coriander powder, next వచ్చేసరికి టూ టేబుల్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. చేసిన స్పైసెస్ని అయితే ఇక్కడ నేను ఒకసారి మిక్స్ చేస్తున్నాను. యాడ్ చేసిన స్పైసెస్ బాగా కుక్ అయ్యి ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది. ఇక్కడైతే నేను హ్యాండ్ఫుల్ ఆఫ్ కొత్తిమీర అండ్ హ్యాండ్ఫుల్ ఆఫ్ పుదీనాని యాడ్ చేశాను. యాడ్ చేసిన కొత్తిమీర అండ్ పుదీనాని కూడా ఒకసారి ఇక్కడ నేను మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. పుదీనా అండ్ కొత్తిమీర ఆయిల్లో బాగా కుక్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి ముందుగా మనం మటన్ని బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, కుక్కర్లో త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఆ బాయిల్ అయిన మటన్ని నేను ఇందులో యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో one tablespoon garam masala and one tablespoon kasuri మేతిని add చేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇక్కడ నేను బిర్యానీ మెహరం మసాలాని అయితే యాడ్ చేస్తున్నాను. మసాలా యాడ్ చేసిన తర్వాత ఇక్కడ నేను ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకున్న మటన్ వాటర్ ఏదైతే ఉన్నాయో ఆ వాటర్ నేను ఇక్కడ యాడ్ చేస్తాను. ఆ వాటర్ అండ్ ఇంకొంచెం వాటర్ని యాడ్ చేశాను ఇక్కడ. నెక్స్ట్ లిడ్ పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు ఈ గ్రేవీని అయితే ఇక్కడ నేను కుక్ చేసుకుంటున్నాను. ఒకసారి మూత తీసేసి గ్రేవీని చెక్ చేసుకుందాం. గ్రేవీ ఇంకొంచెం కుక్ అవ్వాలి. ఆలోపు ఇక్కడ బాయిల్ అవుతున్న వాటర్లో రైస్ని అయితే యాడ్ చేస్తున్నాను నేను. యాడ్ చేసిన రైస్ని ఒక సెవెన్ మినిట్స్ వరకు ఈ వాటర్లో బాయిల్ అవ్వనివ్వాలి. మళ్ళీ ఒకసారి లిడ్ ఓపెన్ చేసి గ్రేవీ కన్సిస్టెన్సీ అయితే ఇక్కడ నేను చెక్ చేసుకుంటున్నాను. ఇంకొంచెం కుక్ అవ్వాలి. మళ్ళీ లిడ్ క్లోజ్ చేసి కుక్ చేసుకుందాం. గ్రేవీ కన్సిస్టెన్సీ అయితే ఇలా వచ్చింది. ఇప్పుడు నేను ఇక్కడ లెమన్ జ్యూస్ని యాడ్ చేశాను అండ్ అలాగే రైస్ కూడా ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయింది. ఎయిటీ పర్సెంటేజ్ వరకు కుక్ అయిన రైస్ని గ్రేవీలో యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ వన్ కేజీ రైస్ని అయితే తీసుకున్నాను. ఆ మొత్తం రైస్ని ఇందులో యాడ్ చేసేస్తున్నాను. మొత్తం రైస్ బౌల్లోకి యాడ్ చేసిన తర్వాత దీని మీద నుంచి కొంచెం పుదీనా అండ్ కొత్తిమీరని యాడ్ చేశాను. అలాగే ఇక్కడ నేను ఘీని కూడా యాడ్ చేస్తున్నాను.
త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసిన తర్వాత ఇక్కడ నేను ఫుడ్ ర్యాపర్తో దమ్ బయటికి వెళ్లకుండా లిడ్ని అయితే క్లోజ్ చేస్తున్నాను. ఇప్పుడు దమ్కి వచ్చేసరికి ఫోర్ మినిట్స్ హై ఫ్లేమ్ మీద అండ్ టెన్ మినిట్స్లో ఫ్లేమ్ మీద లో ఫ్లేమ్ మీద దమ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక థర్టీ మినిట్స్ వరకు అలా వదిలేసేయండి. థర్టీ మినిట్స్ తర్వాత మూత లిడ్ ఓపెన్ చేసి చూస్తే పర్ఫెక్ట్గా mutton biriyani రెడీ అవుతుంది. ఇందులో మీకు అడుగు పట్టడం, ముక్క ఉడకకపోవడం అలాంటివి ఏమీ ఉండవు. ఇందులో మీకు ముక్క ఉడకకపోవడం అలాంటివి ఏమీ ఉండవు. చాలా పర్ఫెక్ట్గా ది బెస్ట్గా బిర్యానీ అయితే వస్తుంది. చూడండి, మీరే చూడండి బిర్యానీ అయితే ఎట్లా ఉందో. రైస్ పొడి పొడిగా పువ్వులాగా ది బెస్ట్గా బిర్యానీ సూపర్గా అయితే కుక్ అయిపోయింది. అయితే ఈ యక్నీ mutton biriyani మీకు నచ్చిందా? అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్లో మెన్షన్ చేయండి. Thank you for watching. Please subscribe to my YouTube channel. See you in the next vlog. Bye bye.